దండాలందరికి, ఎట్లున్నారు? మస్తున్నారులే. మళ్ళీ వచ్చేసిన నేను మీ రాధమ్మ. చలో, ఇవాళ ముచ్చట్లేందో చూసేద్దామా? అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు మౌలాలీలో శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడ్డాయి.
ఈ కార్యక్రమానికి విగ్రహదాత పి కృష్ణంరాజు అతిథిగా హాజరయ్యారు. జయంతి ఉత్సవాల్లో స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అల్లూరి సీతారామరాజుకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి హాజరై అల్లూరి సేవలను స్మరించుకున్నారు. అంతేకాక స్థానిక కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. జయంతి సందర్భంగా విగ్రహానికి పుష్పాంజలి ఘటించడమే కాక దేశభక్తి గీతాలు, ప్రసంగాలు నిర్వహించబడ్డాయి. ప్రజల్లో జాతీయ చైతన్యాన్ని పెంపొందించేందుకు అల్లూరి జీవితం ఆదర్శమని పలువురు స్పష్టం చేశారు.
గురించి చెప్పే అంత ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇంత ముందుకే ప్రభాకర్ గారు చెప్పారు ఏమంటే, even prime minister, president, chief మినిస్టర్లు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని ఆయన చేసిన ఏదైతే పనులు ఉన్నాయో ఆ రోజులలో బ్రిటిష్కి ఎంత గట్టి కొట్లాడిండో అందరికి కూడా తెలుసు. నిజంగా కూడా ఈ రోజు ఇక్కడ ఈ విగ్రహం ఉండడం కూడా మాకు చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే మా అన్నగారు ఆ రోజులలో చెప్తా ఉండే, ఇప్పుడు మన రాజుగారు చెప్తా ఉండే, మరి ఇక్కడ ప్లేస్ కావాలనగానే పెట్టిపియాలని అంటే ఆ ఒక కోరిక కూడా, అంటే మాకు కూడా అరే మాకు ఉండాలి అనే సీతారామరాజు గారి స్టాచ్యూ ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మా అన్నగారు పెట్టించిండు. కాబట్టి ఇంకా కూడా స్టాచ్యూలకు సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను డెఫినెట్ గా నా సపోర్ట్ చేస్తా. ఇంకా వేరే చోట కూడా పెడదామంటే డెఫినెట్ గా నేను సపోర్ట్ చేసి పెట్టిస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్టాచ్యూ కూడా కావాలంటే నేను ఇప్పిస్తాను. నేను రాజుగారు అయితే ఎన్నో డొనేషన్ చేస్తా ఉంటాడు. నాకు లాస్ట్ ఇయర్ కూడా ఫోన్ చేసి ఎవరన్నా ఫీజులు కావాలంటే మీరు పంపేయండి రెడ్డి గారు, నేను కడతాను నేను వాళ్ళకని చెప్పిండు. ఎంత సంతోషం మాకంటే, అంత చెప్పే వాళ్ళు కూడా ఎక్కడ కూడా కనిపించరు. దాన్ని నేను పంపించాలంటే పంపించచ్చు 50 కాదు 100 మందిని, కానీ వాళ్ళకి ట్రబుల్ చేయొద్దు. పెద్ద ఆయన ద్వారా ఆయన అందరు చాలా మందికి ఇస్తా ఉన్నాడు. నేను ఎవరు ఉన్నా కూడా లోకల్లో కూడా ఒక ముగ్గురు నలుగురు ఎవరైతే ఇంపార్టెంట్ అక్కడ ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి చెప్పి పంపించడం జరిగింది. అరే సార్ని పోయి కలవండి, ఏదైనా ఉంటే మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాడని చెప్పేసి. అలాగనే ముఖ్యంగా రాజులందరూ కూడా ఇక్కడనే కాదు, సిటీ చుట్టుపక్కల ఎక్కడ కూడా కొంపల్లో నాకు చాలా మంది రాజులు నాకు దోస్తులున్నారు. వాళ్ళందరూ కూడా అంటే సమాజంలో మంచిగా ఉండాలి, మంచి పని చేయాలనే ఉద్దేశం వాళ్ళందరూ కూడా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా మీ ఎంబడి ఉండి పనిచేస్తాను. ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నా కూడా మీ పిల్లలు కాలేజ్ కానీ, స్కూల్స్ కానీ, సీట్లు సంబంధించింది ఏది ఉన్నా కూడా, హాస్పిటల్ సంబంధించింది కానీ, ఏ అవసరాలు ఉన్నా కూడా నాకు చెప్తే నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. ఇంకా ముఖ్యంగా రాజులందరూ కూడా ఏమనుకుంటారంటే డబ్బులు ఉంటాయి, డబ్బులు ఉన్నా కూడా మనం ముఖ్యంగా హాస్పిటల్లో పెద్ద పెద్ద డాక్టర్లు మీకు అపాయింట్మెంట్ దొరకాలంటే దొరకదు. కాబట్టి అట్లాంటి డాక్టర్లు ఎవరన్నా
Okay, ready sir.